మీకు తెలుసా, ఎగ్లో ఉండే ఎల్లో అండ్ మనం రోజు కుక్ చేసుకునే ఆయిల్స్ మన బ్రెస్ట్ క్యాన్సర్లో ఒక అగ్రెసివ్ బ్రెస్ట్ క్యాన్సర్ పెరుగుదలకి హెల్ప్ చేస్తున్నాయని? సో నార్మల్గా ప్రతి పది మందిలో బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే ఒక పర్సన్కి ఈ triple negative receptor breast cancer అనేది ఉంటుంది. ఇది most aggressive breast cancer. So మన నార్మల్గా గుడ్డులో ఉండే ఎల్లోలో మనకి లినోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇది ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్. ఈ ఫ్యాట్ అనేది ఈ బ్రెస్ట్ క్యాన్సర్ పెరగడానికి చాలా హెల్ప్ చేస్తుందని రీసెర్చెస్ చెప్తున్నాయి. ఈ ఎల్లోలో మనకి vitamin B twelve, vitamin D, iron, అలాగే కోలిన్, బ్రెయిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, అలాగే కంటి హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా విటమిన్స్ అనేది ఉంటాయి. ఈ triple negative receptor breast cancer ఉన్న వాళ్ళు ఎగ్ యోక్ని అలాగే మన సీడ్ ఆయిల్స్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటి వాటిని అవాయిడ్ చేస్తే మంచిది. నార్మల్ పీపుల్ ఒకటి నుంచి రెండు ఎగ్ ఎల్లోస్ తీసుకోవచ్చు. అలాగే హై కొలెస్ట్రాల్, హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు వారానికి మూడు నుంచి నాలుగు ఎగ్ యోక్స్ అనేది తినొచ్చు. సో ఉడకబెట్టిన ఎగ్స్ని తినడం మంచిది. రా ఎగ్స్ని కనుక తింటే సాల్మొనెల్లా అనే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో మీరు తెలుసుకున్నారు కదా. సో మన ఆహారంలో చిన్న చిన్న మార్పులతో మనం చాలా పెద్ద పెద్ద రిస్క్స్ని మనం తగ్గించుకోవచ్చు. సో మీకు కానీ మీ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ triple receptor negative breast cancer ఉంటే వాళ్ళని వాళ్ళ డాక్టర్తో మాట్లాడి పర్సనలైజ్డ్ డైట్ కౌన్సిలింగ్ తీసుకోమని చెప్పండి.